అల్వాల్లో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి ఉత్సవాలు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అల్వాల్ ఇందిరాగాంధీ విగ్రహం కూడలిలో ఉన్నటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన బీజేపీ నాయకులు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మల్లికార్జున్ గౌడ్, వినయ్, కార్తీక్ గౌడ్, అనిల్, లక్ష్మణ్, మోయి సుజాత, కరుణశ్రీ రిపీట్ కరుణశ్రీ, అజయ్ రెడ్డి మరియు పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన తెలంగాణ సాయుధ పోరాట యోధుడైనటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గౌడు జయంతోత్సవాలను జరుపుకుంటున్నాం. అలాగే మన తెలంగాణ విముక్తి కోసం, మన తెలంగాణ దాస్య శృంఖలాలను తెంపడానికి కోసం అతి చిన్న వయస్సులోనే ఆత్మ ప్రాణత్యాగాన్ని చేసినటువంటి మహనీయుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు. వారి చూపినటువంటి వీరత్వాన్ని, వారు చూపినటువంటి తెగువను మన యువతరానికి ఆదర్శంగా తీసుకొని రానున్న రోజుల్లో ఏ ప్రభుత్వమైనా ఏ విషయమైనా సరే యువత ముందుండి ప్రజల ప్రజల వైపు ఒక నిర్దేశం చెట్టుకొని దానికోసం పాటుపడాల్సిందిగా ఈ సర్దార్ పాపన్న జీవితాన్ని మనం ఆదర్శంగా తీసుకుంటున్నాం.